కుంకుమతో అభిషేకములట, మంచి కుంకుమతో అభిషేకములట, హరిహర సుతునికి అభిషేకములట, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి. మంచి భస్మముతో అభిషేకములట, మంచి భస్మముతో అభిషేకములట, మంచి భస్మముతో అభిషేకములట, హరిహర సుతునికి అభిషేకములట, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దాము. ఆడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి, ఆడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి, అయ్యరా తనయుడా అందాల బాలుడా, అయ్యరా తనయుడా అందాల బాలుడా, గలగల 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 గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి, గలగల గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి, పులి మీద వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, మీద వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. వీరాది వీరరే, వీరాది వీరరే, రాజాది రాజరే, ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట. స్వామి శరణం, స్వామి అప్ప శరణమప్ప, స్వామి అప్ప శరణమప్ప, స్వామి అయ్యప్ప, స్వామి అప్ప శరణమప్ప. గల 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 గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి. ఆ నూరు స్వామి నీ వెనకాలే వస్తా. ఓం శ్రీ స్వామి. అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి. మంచి పుష్పముతో అభిషేకములట, మంచి పుష్పముగా అభిషేకములట, మంచి పుష్పముగా అభిషేకములట, హరిహర సుతునికి అభిషేకములట, అభిషేకము చూద్దామురా రండి. అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి. అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దామురా రండి. స్వామి కన్న స్వాముల, కత్తి స్వాముల, కంట స్వాముల, భరత స్వాముల, స్వామి నీకు చామంతి పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప. చామంతి పూల వందనము మా స్వామి అయ్యప్ప. చామంతి పూల వందనము మా స్వామి అయ్యప్ప. వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప. అన్నదమ్ముల అన్నదమ్ముల స్వామి నీకు గులాబీ పూల వందనము మా స్వామి అయ్యప్ప. గులాబీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప. గులాబీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప. వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప. స్వామి.
నీకు మల్లె పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప. మల్లె పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప. అన్నదమ్ముల అక్క చెల్లెల తల్లిదండ్రుల తల్లిదండ్రుల స్వామి నీకు కనకాంబరాల వందనము మా స్వామి అయ్యప్ప. కనకాంబరాల వందనము మా స్వామి అయ్యప్ప. కనకాంబరాల వందనము మా స్వామి అయ్యప్ప. నీకు తీరొక్క పువ్వుల గలగల గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి. నైవేద్యం తెస్తున్నారు మా అయ్యప్ప స్వామి. నైవేద్యం తెస్తున్నారు మా అయ్యప్ప స్వామి. గలగల గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి. గలగల గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి. హరిహర తనయుడ అందాల బాలుడా, హరిహర తనయుడ అందాల బాలుడా, గలగల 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 గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి. ఆడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి. పాడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి. కన్యస్వామి ఓ కన్యస్వామి, ఆడు స్వామి ఆడు స్వామి, కన్యస్వామి ఓ కన్యస్వామి, ఆడు స్వామి నువ్వు ఆడు స్వామి. నల్ల బట్ట కట్టి నల్ల బొట్టు పెట్టి, నల్ల బట్ట కట్టి నల్ల బొట్టు పెట్టి, కోట తల్లి ఎలక నువ్వు ఆడు స్వామి. కన్యస్వామి ఓ కన్యస్వామి, గలగల గల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి.
నైవేద్యం తెస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. నైవేద్యం తెస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. తగదిమితం తగదిమితం అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామి దిందనతో అయ్యప్ప దిందనతో, స్వామి దిందనతో అయ్యప్ప దిందనతో, స్వామి దిందనతో అయ్యప్ప దిందనతో. వస్తానంటివి రావేమయ్యా, మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి స్వామి అప్ప శరణమప్ప, ముక్కులన్న ధర్మలట ముక్కులన్న ధర్మలట రాజాధిరాజులే రాజాధిరాజులే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనాల సద్గురునాథ స్వామియే అయ్యప్ప. గలగల గజ్జలు కట్టి మా అయ్యప్ప స్వామి నైవేద్యం తెస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. జాతరో జాతర అయ్యప్ప జాతర, జాతరో జాతర అయ్యప్ప జాతర, జాతరో జాతర అయ్యప్ప జాతర. ఓకే స్వామి. స్వామి పొన్నయ్యప్ప అయ్యనం పొన్నయ్యప్ప అతి బలవంత. నాయకుల వారు స్వామి ఉంటడు బిడ్డ, వారు స్వామి కావల మనిషి బాలుడా అయ్యప్ప. మంచి దారి చూపినావో బాలుడా అయ్యప్ప. పులి పాలకు పోతున్నావ బాలుడా అయ్యప్ప. అమ్మ నిన్ను పంపినార బాలుడా అయ్యప్ప. పాలేకాదు పులిని తెస్తివో బాలుడా అయ్యప్ప.
అలుదా నదియే శరణ పునయ్యప్ప, అలుదై స్థానమే శరణ పునయ్యప్ప, కరిమల తోడే శరణ పునయ్యప్ప, కరిమల ఏట్రమే శరణం పునయ్యప్ప, కరిమల కప్పస్వామి శరణం పునయ్యప్ప, స్వామియే శరణం శరణం పునయ్యప్ప, హరిహర సుతనే శరణం పునయ్యప్ప, పంబా నదియే శరణం పునయ్యప్ప, పంబై స్థానమే శరణం పునయ్యప్ప, నీలిమల్ల ఏత్రమే శరణం పునయ్యప్ప, అపాచి మేడే శరణం పునయ్యప్ప, కాంతమలై జ్యోతియే శరణం పునయ్యప్ప, శబరి పీఠమే శరణం పునయ్యప్ప, ఎవరికి ముక్తియే శరణం పునయ్యప్ప, శ్రీరామ పాదమే శరణం పునయ్యప్ప, బృందావనమే శరణం పునయ్యప్ప, శరంగుతియారే శరణం పునయ్యప్ప, గణపతి హోమమే శరణం పునయ్యప్ప, స్వామియే శరణం శరణం పునయ్యప్ప, హరిహర సుతనే శరణం పునయ్యప్ప, భస్మాసులమెల్ శరణం పునయ్యప్ప, పల్లెటాంబడియే శరణ పునయ్యప్ప, స్వామి సన్నిధానమే శరణ పునయ్యప్ప, మకర జ్యోతియే శరణ పునయ్యప్ప, స్వామియే శరణం శరణ పునయ్యప్ప, హరిహర సుతనే శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణ పునయ్యప్ప, నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప, ఏడవ మెట్టు శరణం పునయ్యప్ప. తొమ్మిదాం తిరుపడి శరణం పునయ్యప్ప. పదవ మెట్టు శరణం పునయ్యప్ప. 12వ మెట్టు శరణం పునయ్యప్ప. 13వ మెట్టు శరణం పునయ్యప్ప. 15వ తిరుపడి శరణం పునయ్యప్ప. 16వ మెట్టు శరణం పునయ్యప్ప. 18వ మెట్టు శరణం పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణం పునయ్యప్ప. ఓం శ్రీ స్వామి అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ. హై హై. కన్యస్వాములు ఆడాలి, కన్యస్వాములు ఆడాలి. వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప. వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప. వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప. అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ. హై హై. వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప. ఓం శ్రీ స్వామి. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం కేరళకేలి విగ్రహం ఆర్తత్రాణహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాఖ్యమేతస్య నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. యస్య ధన్వంతరీ మాతా పితా రుద్రో మహేశ్వరః త్వం శాస్తారమహం వందే మహావైద్యం దయానిధిం. త్ర్యంబకం పురాధీశం గణాధిపం సమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం. శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం. జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం. భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం. జనార్దనసుతం దేవం వానవేశం మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం. భానుసుతం దేవం కలిదోష నివారణం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం. శబరీ పర్వతే పూజ్యం శాతమాన సుసంస్థితం భక్తో పాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం శంకరాత్మజం. చాపబాణం వామహస్తే రౌప్యవేతం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టధరం ఘోరం వందేహం శంభునందనం. కింకినోడ్యాన భూదేశం పూర్ణచంద్ర నివారణం కిరాతరూప శాస్తారం వందేహం పాండ్యనందనం. భూతభేతాల సంసేవ్యం కాంచనాద్రి నివాసినం మణికంఠ విధిఖ్యాతం వందేహం శక్తినందనం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి శంకరాయ శంకరాయ శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం గజాననాయ మంగళం గజాననాయ మంగళం శివబాల మంగళం సుబ్రహ్మణ్య మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయే మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం.
దేవిశ్రీ టీవీ మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.